నెల్లూరులో ఏదైతే మేయర్ పదవి విషయమై గత మూడు రోజుల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో కావచ్చు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే అవిశ్వాస తీర్మానం ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్పొరేటర్లు ఎవరైతే వీళ్ళందరూ కూడా ఒక ఎస్టీ మహిళ, ఏకైక ఎస్టీ ఒక ఎస్టీ మహిళ మీద దండయాత్ర చేయడంపై నలభై మంది కార్పొరేటర్లు దండయాత్ర చేయడంపై పట్ల కూడా పూర్తి స్థాయిలో ఇట్లా మేధావులు కావచ్చు, ఇట్లా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పూర్తి స్థాయిలో కొంత వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. ఏదైతే డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ సంబంధించినటువంటి తాత్కాలికంగా మేయర్ చేసేందుకు కూడా పూర్తిగా అడుగులు వేస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. అయితే దీనిపైన తెలుగుదేశం పార్టీలో అటు పెద్దలు కావచ్చు, ఇటు మేధావులు కావచ్చు, పూర్తి స్థాయిలో తీవ్రమైన అసంతృప్తి తెలుగుదేశం పార్టీలో వ్యక్తమవుతుంది. అయితే ఈ విషయమై చాలా మేధావులు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్న పెద్దలు కావచ్చు, అందరూ కూడా మేయర్ పదవి విషయంలో పూర్తి స్థాయిలో చర్చలు జరపకుండానే ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారనేది కూడా తెలుగుదేశం పార్టీ తీవ్రమైన చర్చకు దారితీస్తున్నాయి. జిల్లా అధ్యక్షుడు తెలియకుండానే, జిల్లా అధ్యక్షుడు కన్సల్ట్ అవ్వకుండానే మేయర్ని డిసైడ్ చేసే పరిస్థితి తెలుగుదేశం పార్టీలో వచ్చిందని కూడా అట్లు తెలుగుదేశం పార్టీ సంబంధించిన అబ్దుల్ అజీజ్ అనుచర వర్గం కూడా పూర్తి స్థాయిలో తీవ్రమైనటువంటి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముస్లింలు, మైనార్టీలు పెద్ద ఎత్తున ఉన్న ఉన్నా కూడా అబ్దుల్ అజీజ్ని పక్కన పెట్టుకొని పూర్తి స్థాయిలో జిల్లా అధ్యక్షుడు కాబట్టి, ఆయన ఒక వక్ఫ్ బోర్డు చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయన తెలియకుండానే ఈ వ్యవహారం అంతా నడుస్తుంది అనేది కూడా వాళ్ళ వాళ్ళ అనుచరులు చెప్తున్న మాట. అయితే ఇప్పుడు ఇప్పుడే మేయర్ ఏదైతే ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పి పూర్తి స్థాయిలో ఇక్కడికి రావడం జరుగుతుంది. దీనిపైన కూడా పూర్తి స్థాయిలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పైన తెలుగుదేశం పార్టీలో తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. ఎందుకంటే ఇది ఎస్టీ సంబంధించిన మహిళ కాబట్టి ఎస్టీ మహిళనే నియమించాలనేది కూడా ఇది వైసీపీ కావచ్చు, ఇతర పార్టీ నుంచి వస్తున్న వాదన. ఏది ఏమైనా కూడా ఇట్లా నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో కూడా ఏం చెప్పారంటే, వీళ్ళందరూ కూడా మా వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా రాజీనామా చేసి పూర్తి స్థాయిలో వీళ్ళు సొంతంగా సింబల్ మీద, తెలుగుదేశం పార్టీ సింబల్ మీద గెలిచి మేయర్ని ఎన్నుకుంటే గౌరవంగా ఉంటుంది. కానీ మా కార్పొరేటర్లు తీసుకెళ్ళి మీరు మేయర్ని ఎన్నుకోవడం ఇది ఒక రాజ్యాంగ విరుద్ధం, పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని చెప్పి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా తెలపడం నిన్న జరిగింది. అయితే దీనిపైన పూర్తి స్థాయిలో నెక్స్ట్ ఏం జరుగుతుంది పార్టీలో, వీళ్ళు రాజీనామా చేస్తారా లేకపోతే తాత్కాలికంగా మేయర్ని రూప్ కుమార్ని ఎంచుకుంటారనేది కూడా పూర్తి స్థాయిలో చర్చలు జరుగుతున్న పరిస్థితి. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీలో ఒక మేయర్ పదవి ఒక అగ్ని రాజొస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే మేధావులు పెద్దలు ఉన్న తెలుగుదేశం పార్టీలో వీళ్ళే ఏకంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని మేయర్ని నిలబెట్టాలనేది వస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పెద్దల్లో పూర్తి స్థాయిలో కొంతమంది పెద్దలు తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మేయర్ పైన పెద్ద ఎత్తున కుట్ర జరుగుతుందని మాటకు చెప్పవచ్చు. ఎందుకంటే నా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆమె టచ్ చేసే అధికారం కార్పొరేట్ లేదు కాబట్టి, నాలుగు సంవత్సరాలు పూర్తయింది కాబట్టి ఖచ్చితంగా మేయర్ని దించాలనే ఉద్దేశంతోనే నలభై మంది కార్పొరేటర్లు ఏకమై ఒక ఎస్టీ మహిళను ఎదుర్కొనేందుకు కూడా పెద్ద ఎత్తున నలభై మంది ఏకమవడం పట్ల పూర్తి స్థాయిలో అనేక పార్టీల్లో కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఒక మహిళ పైన నలభై మంది కార్పొరేటర్లు ఒకసారి దండయాత్ర రావడం పట్ల కూడా తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అలాగే డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి ఏదైతే రూప్ కుమార్ యాదవ్ తాత్కాలిక మేయర్ని చేసేందుకు కూడా తెలుగుదేశం పార్టీలో అనే అంశం మీద తెలుగుదేశం పార్టీలో భగ్గుమన్న విభేదాలు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ పెద్దల్లో కూడా విభేదాలు తారాస్థాయికి చేరాయి.
దానికి ఎక్స్ప్లెనేషన్ కమిషనర్ గారు ఆల్రెడీ ముందు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మీకు ఒక బ్యాక్ టేబుల్ అజెండాలో ఇచ్చున్నాను. నేను చెప్పేది అసలు వినకుండా జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ మీటింగ్లో మేడం.